హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో స్టార్ హీరోయిన్లలో ఒకరు అనుష్క శెట్టి. స్వీటీ అని ప్రేమగా పిలుచుకునే ఆమె 20 ఏళ్లకు పైగా ఈ సినిమా ప్రపంచంలో వెలుగు వెలుగుతుంది. కానీ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తున్న ఒక ప్రశ్న, 44 ఏళ్ళొచ్చిన అనుష్క శెట్టి ఎందుకు పెళ్లి చేసుకోలేదా? ఆమెలాంటి అందం, టాలెంట్, స్టార్ ఇమేజ్ ఉన్న హీరోయిన్ బ్యాచిలర్గా ఎందుకు ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు ఆమె సినిమా ప్రయాణం కొంచెం గుర్తు చేసుకుందాం. కన్నడలో మోడల్గా కెరీర్ ప్రారంభించిన అనుష్క టాలీవుడ్లో అడుగుపెట్టి తొలి సినిమాతోనే తనకు ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. సూపర్, విక్రమ్, అర్కుడు, డొంక, బిళ్ళ ఇలా గ్లామర్ రోల్స్లో మెరిసిన తర్వాత అనుష్క కెరీర్ మలుపు తిప్పిన సినిమా అరుంధతి. ఆ జేజమ్మ పాత్రలో ఆమె చూపిన నటన టాలీవుడ్లో స్త్రీ శక్తిని మరోసారి గుర్తు చేసింది. తర్వాత బాహుబలి సిరీస్లో దేవసేన పాత్రలో దేశం మొత్తం ఆమెకు ఫ్యాన్ అయిపోయింది. అలా స్టార్ హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకున్న కొద్ది మంది హీరోయిన్స్లో ఒకరైంది అనుష్క శెట్టి. ఇక ఇప్పుడు 44 ఏళ్లు వచ్చినా అనుష్క పెళ్లి చేసుకోలేదు. అందుకే చాలామంది ఫ్యాన్స్, మీడియా ఒకే ప్రశ్న అడుగుతున్నారు, ఎందుకు స్వీటీ ఇంకా సింగిల్? అసలు దీనికి ఆమెను స్వయంగా ఇచ్చిన సమాధానం చాలా బలమైనది. ఒకసారి ఇంటర్వ్యూలో అనుష్క స్పష్టంగా చెప్పింది, నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను, కానీ నాకు నచ్చిన వ్యక్తి ఇంకా దొరకలేదు. అంటే ప్రేమ లేకుండా పెళ్లి చేయాలన్న ఆలోచన ఆమెకు అస్సలు లేదు. అలాగే ఒక విషయం స్పష్టంగా చెప్పేసింది, ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిని మాత్రం తాను పెళ్లి చేసుకోను, ఎందుకంటే సినిమాల వాతావరణం, వ్యక్తిగత జీవితం రెండూ కలిపేస్తే మనశ్శాంతి పోతుందని ఆమె నమ్మకం. అందుకే ఫిలిం ఇండస్ట్రీ బయట ఉన్న మనిషినే పెళ్లి చేసుకోవాలనుకుంటుందని అన్నది అనుష్క. బాహుబలి తర్వాత అనుష్క మీద పెళ్లి ప్రెషర్ బాగా పెరిగిందట. ఫ్యామిలీ నుంచి, మీడియా నుంచి ఎప్పుడు పెళ్ళి అని ప్రశ్నలు వరుసగా వచ్చాయి. కానీ ఆమె ఇచ్చిన సమాధానం సింపుల్ కానీ హార్ట్ టచ్ అయ్యేలా ఉంది. పెళ్లి చేసుకోవడం అంటే కేవలం సర్టిఫికెట్ కాదు, అది ఒక మనసు సంబంధం. ఆ లవ్, ఆ కనెక్ట్ ఉంటేనే నేను పెళ్లి చేసుకుంటా. ఇంతకీ ఆమె ప్రేమలో పడలేదా అంటే పడింది, కానీ అది స్కూల్ డేస్లోని. తన ఫస్ట్ లవ్ గురించి కూడా ఒకసారి చాలా క్యూట్గా చెప్పింది అనుష్క. స్కూల్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి నాకు I love you చెప్పాడు, కానీ నేరుగా చెప్పడానికి సిగ్గుపడి తన ఫ్రెండ్ ద్వారా చెప్పించాడు. అది విని నాకు నవ్వొచ్చింది, కానీ సమాధానం మాత్రం ఇవ్వలేదు. అదే అనుష్క మొదటి ప్రేమ అనుభవం. చిన్ననాటి మధుర జ్ఞాపకం అది గుర్తు చేసుకుంటూ కూడా ఆమె ఇప్పుడు నవ్వుతూ చెప్తుంది, అతని పేరు ఇప్పటి వరకు చెప్పలేదు, కానీ ఆ జ్ఞాపకం నాకు హ్యాపీగా ఉంటుందని. ఇక అనుష్క పేరు ఎన్ని రూమర్స్లోనూ వచ్చిందో మనందరికీ తెలుసు. ప్రభాస్తో ఉన్న లవ్ రూమర్స్ ఎప్పుడు హాట్ టాపిక్. కొంతమంది వీరిద్దరి ఫోటోలు ఎడిట్ చేసి అమెరికాలో ఇల్లు కట్టుకున్నారని కూడా ప్రచారం చేశారు. కానీ ఆ ఇద్దరు ఆ వార్తలపై ఎప్పుడూ స్పందించలేదు. అది కూడా వాళ్ళ మధ్య ఉన్న మెచ్యూరిటీని చూపిస్తుంది.
ఇప్పుడు అనుష్క సినిమాలు తగ్గించింది. స్వీయ జీవితాన్ని, మానసిక ప్రశాంతతను ఎంజాయ్ చేస్తుంది. అమ్మ తన ఇంటర్వ్యూలో చెప్పిన మరో అందమైన విషయం, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, నేను తప్పకుండా పెళ్లి చేసుకుని పిల్లలు కనాలని ఆశిస్తున్నాను అంటే ఆమె పెళ్లిపై తలుపులు మూసేసింది కాదు, కేవలం సరైన వ్యక్తిని ఎదురు చూస్తుంది. Anushka శెట్టి కథ మనకు ఒక సింపుల్ మెసేజ్ ఇస్తుంది. జీవితంలో పెళ్లి ఒక గమ్యం కాదు, మనసుకు నచ్చిన వ్యక్తి దొరికినప్పుడు చేసేది అదే నిజమైన సంబంధం. స్వీటీ తన కెరీర్లో ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకుందో తన వ్యక్తిగత జీవితంలో కూడా అదే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతుంది. మరి మీరు ఏమనుకుంటున్నారు? అనుష్క త్వరలో పెళ్లి చేసుకుంటుందా లేదా లైఫ్ టైం బ్యాచిలర్గా హ్యాపీగా ఉంటుందా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇది మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సినీ స్టోరీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.